Hi friends, welcome to Pavithra cookings. ఈరోజు వీడియోలో వచ్చేసి మొలక కట్టిన ఉలవలతోటి ఎలా కర్రీ చేసుకోవాలో చూపిస్తాను. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇవి మొలక కట్టిన ఉలవలు. చాలా టేస్టీగా కర్రీ చేసుకోవచ్చు, తప్పకుండా మీరు ట్రై చేయండి. ముందుగా వేయించిన పల్లీలు ఒక కప్పు తీసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెంబలు ఒక గడ్డ తీసుకొని పొట్టు తీసి పెట్టుకోవాలి. రెడ్ చిల్లీ పౌడర్ 2 టేబుల్ స్పూన్లు, అలాగే ధనియాల పొడి ఒక 3 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు లవంగాలు 4 లేదా 5 వేసుకొని మసాలా మొత్తం మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి మొలక కట్టిన ఉలవలు వేసుకోవాలి. ఉలవలు వేసుకొని ఆ ఉలవలు మునిగేంత వరకు నీళ్ళు వేసుకొని ఒక 3 నిమిషాల పాటు ఉడకబెట్టుకోవాలి. ఇలా మూత పెట్టి ఒక 3 నిమిషాల పాటు ఉడకబెట్టుకోవాలి. చూడండి, 3 నిమిషాల తర్వాత ఉలవలు మొత్తం ఉడికాయి. చూడండి, ఇలా ఉలవలు మెదిపి చూడండి, కొంచెం మెత్తగా ఉంటుంది. మరి అంత మెత్తగా ఉడకబెట్టుకోకూడదు. ఇప్పుడు పక్కన తీసుకొని ఇప్పుడు పొయ్యి మీద ఒక బాణలీ పెట్టుకొని అందులోకి ఒక 3 లేదా 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడయ్యాక అందులోకి ఆవాలు, ఆనియన్, కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. అవి వేయడం స్కిప్ అయింది. ఇప్పుడు మనము ముందుగా ఉడకబెట్టుకున్న మొలకలు ఇందులోకి అందులో ఉన్న వాటర్ వేసుకోకూడదు. ఉలవలు గట్టి తీసుకొని ఇలా చిన్న చిన్నగా వేసుకోవాలి. ఇలా ఉలవలు మొత్తం బాణలీలోకి వేసాక ఒకసారి కలబెట్టుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనము ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలాలు కూడా ఇందులోకి వేసుకొని ఇలా మసాలా వేసుకొని ఒకసారి కలుపుకొని అందులోకి తగినన్ని వాటర్ వేసుకోవాలి.
ఇలా వాటర్ వేసుకున్నాక ఒకసారి కలుపుకొని, కర్రీ చిక్కగా ఉంది కదా, ఇందులోకి ఇంకాస్త వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని కర్రీ మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి కర్రీ చిక్కబడేంత వరకు ఉడకబెట్టుకోవాలి. చూడండి, కర్రీ మొత్తం చిక్కబడింది. కానీ ఎంతో టేస్టీ అయిన మొలకలతోటి కర్రీ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching friends.